శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిన పంచమి తిథిని పురస్కరించుకుని కార్తీక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన మంగళవారం పంచమి తీర్థం చక్రస్నానం అశేష భక్తజన వాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. పద్మ పుష్కరిణిలో అసంఖ్యాకంగా పవిత్ర స్నానం ఆచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ లక్షలాది మంది భక్తుల సమూహంతో అమ్మవారి పంచమి తీర్థ మహోత్సవం వైభవోపేతంగా జరిగిందని తెలిపారు. వేలాది మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాలు పటిష్టమైన ఏర్పాట్లు చేసి విజయవంతంగా జరిగాయని తెలిపారు. అన్ని విభాగాల అధికారులు, భద్రతా సిబ్బంది, పోలీసులు, శ్రీవారి సేవకులు, పారిశుద్ధ్య కార్మికులు విశేషంగా కృషి చేశారని వారిని అభినందించారు. భక్తులందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అంతకుముందు ఉదయం శ్రీ పద్మావతి అమ్మవారు పల్లకిలో ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. అనంతరం అమ్మవారికి ఆస్థానం నిర్వహించి ఉత్సవర్లను ఊరేగింపుగా పంచమితీర్థ మండపానికి వెంచేపు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద తెల్లవారుజామున 4:30 బయలుదేరిన సారే ఉదయం 11 గంటలకు తిరుచానూరు అమ్మవారి ఆలయానికి చేరుకుంది. అర్చకులు పంచమి తీర్థ మండపంలో సారెను అమ్మవారికి సమర్పించి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. కాగా శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు కానుకలు పంపారు. సుమారు 1.31 కోట్లు విలువైన 1.14 కిలోల బరువు గల బంగారు కమలములు హారం, వజ్రాల అడ్డిక నగ సారెతో పాటు తిరుపతి పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి అలంకరించారు. పంచమి తీర్థ మండపంలో అమ్మవారికి చక్రతాళ్వార్కు ఉదయం వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి అలంకరించిన కుంకుమ పువ్వు, పైనాపిల్, డ్రై ఫ్రూట్స్, రెడ్ మరియు ఎల్లో రోజ్ పెటల్స్, వట్టివేరు, తులసిమాలలు, కిరీటాలు భక్తులకు కనువిందు చేశాయి. పంచమి తీర్థం సందర్భంగా పంచమి మండపం వద్ద 1 టన్ను పుష్పాలతో ఏర్పాటు చేసిన మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇందులో తామర పువ్వులు, రోజాలు, లిల్లీలు తదితర సాంప్రదాయ పుష్పాలు, కట్ ఫ్లవర్లతో గార్డెన్ సిబ్బంది అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. మధ్యాహ్నం 12:10 నుండి 12:20 మధ్య పంచమి తీర్థం చక్రస్నాన ఘట్టం అమోఘంగా వైభవోపేతంగా చక్ర తాళ్వార్తో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పద్మ పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించారు. కాగా రాత్రి 7:30 నుండి 8:30 వరకు బంగారు తెరచి వాహనంలో అమ్మవారి ఉత్సవాలను ఊరేగించనున్నారు. అనంతరం రాత్రి 10 గంటల నుంచి 11 గంటల వరకు శాస్త్రోక్తంగా ధ్వజ అవరోహణం జరగనుంది. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, Chandragiri MLA Pulivarthi Nani, పలువురు బోర్డు సభ్యులు Sadasivarao, Vemireddy Prashantireddy, Naresh Kumar, Shantaram, Janakidevi, Rangasri, ex officio member Diwakar Reddy, JO Veerabrahmam, CVSO Muralikrishna తదితర అధికారులు, ప్రముఖులు, ఇతర అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాగా నవంబర్ 26వ తేదీ బుధవారం ఆలయంలో పుష్పయాగం సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు వైభవంగా జరగనుంది.